క్రీస్తు లేకపోతే నువ్వు ఆయన వాడివి కాదు. పరలోక రాజ్యం సంపాదించాలి అంటే ఆయన వైపును త్రిప్పి రెండు చేతుల పైకి ఒక్క నిమిషం ప్రార్థన చేయ. అవును నాయన, పేరు సంపాదించుకోవాలనుకొని, లోకం సంపాదించుకోవాలనుకుని, ప్రాణం పోగొట్టుకొని, ఏవేవో గోపురాలు కట్టాలనుకుని తారుమారైపోయినాయి అయ్యా. మా పరిస్థితిని మరలా నీ వైపు త్రిప్పుతున్నాం ప్రభా, మా బ్రతుకుని నీ వైపు త్రిప్పుతున్నాం ప్రభా అని చెప్పి జస్ట్ ఒక 2-3 నిమిషాలు అలా ప్రార్థన చేస్తూ ఉండగా, హల్లెలూయా. మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా, అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకంలో? ప్రియ దేవుని బిడ్డ, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ఆ దాసు నిలబెట్టుకొని ఇప్పుడు కూడా నీలో ఒక మార్పు కలగాలని, నీవు నీ కుటుంబం రక్షించబడాలని నీ దేవుడు నీతో మాట్లాడారు. పేరు సంపాదించుకోమని వెళ్ళాడు. బాబేలు గోపురాన్ని కట్టడానికి నిమ్రోదు ప్రయత్నం చేసినప్పుడు అదిగో తారుమారైపోయిన పరిస్థితులు, తారుమారైపోయిన పరిస్థితులు, నీ జీవితం తారుమారైపోయిందేమో, నీ కుటుంబం తారుమారైపోయిందేమో, నీ చిత్తానుసారంగా కట్టాలనుకున్న ప్రతి పరిస్థితి తారుమారైపోయిందేమో. ప్రభువా, ఇదిగో తండ్రి, నన్ను నీ చింతకి చేర్చుకోను ఆయన, నీ పాదాల దగ్గరికి వస్తున్నానయ్యా, నాకు రక్షణ భాగ్యం కలుగు చేయండి అయ్యా. అయ్యా, నా పాపాలు ఒప్పుకుంటున్నాను ప్రభువా, నా బ్రతుకును నువ్వు ప్రార్థన చేయి. జస్ట్ 2-3 మినిట్స్ అంతే, నువ్వు ప్రార్థన చేయి, ప్రభు నిన్ను కనికరిస్తాడు. ప్రభు నామమును బట్టి అందరూ ప్రార్థిస్తారో వారందరూ రక్షించబడతారు. నమ్మి బాప్తిస్మం పొందిన వారు రక్షించబడతారు. ఇది అనుకూల సమయం. లోకమంతా సంపాదించావు, ఈ రాత్రి నీ ప్రాణం పోతే ఎక్కడికి వెళ్తావు? నీ ఆత్మకి రక్షణ కావాలి, దేహ విమోచన, ఆత్మకి రక్షణ కలగాలి. కన్నీటితో ప్రభువుని అడుగు, మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా. మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా, అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా.
ఈ రాత్రి మారు మనసు పొందు. ఎన్నాళ్ళు నువ్వు జీవించిన ఈ లోకంలో ఏముంది? నీటి బుడగ వంటి జీవితం, గడ్డి పువ్వు వంటిది. లోక ఆశలు, శరీర ఆశలు, నేత్ర ఆశలు లాగివేస్తున్నాయేమో. ఈ రాత్రి ప్రభు వైపు త్రిప్పబడు. ఆయన జనాంగముగా మార్చబడడానికి ఈ కొర్నేలి ఉజ్జీవం నీలో, నీ ఇంటిలో, నీ బంధువుల్లో ప్రారంభించబడాలి అంటే మొదటి నీలో జరగాలి కార్యం. దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగానే పోతావు. దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగానే పోతావు. మన్నైన నీవు మన్నైపోతావు ఏదో ఒక దినమందున. నీ ఆస్తి అంతస్తు, నీ అంద చందాలు నీ వెంటరావెన్నడు. బిడ్డ, నీ ఆస్తి అంతస్తు, నీ అంద చందాలు నీ వెంటరావెన్నడు, నీ వెంటరావెన్నడు. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ మనసును మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా. మారు మనసును గుండె మీద చేయి పెట్టుకుని ప్రార్థన చేస్తూ, ఓ యేసయ్యా, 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 యేసయ్యా. అయ్యా, ఈ రాత్రి నన్ను దర్శించినందుకు వందనాలయ్యా, కృప చూపినందుకు వందనాలయ్యా, నీ కనికర హస్తాన్ని బావుని చాపినందుకు వందనాలయ్యా, నీ అసాధారణమైన కార్యాన్ని అయ్యా మీరు ఇక్కడ విడుదల పరిచినందుకు వందనాలయ్యా. ఈ రాత్రి దేవుడు దైవజనుల నుంచి మాట్లాడాడు. బిడ్డ, ఎంత సంపాదించడానికి వెళుతున్నావు, తారుమారైపోయే పరిస్థితులు. ప్రభు చెంతకి రా, ప్రభు యేసునందు విశ్వాసం ఉంచు, ఆయన వైపు త్రిప్పబడు, ఆరు మనసు పొంది ఎంతకాలం నీ అల్పకాల సుఖభోగాల కొరకు నీ జీవితాన్ని సాగిస్తావు. ఇదిగో నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. ఇప్పటికైనా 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 అంత్య దినాలలో ఉన్నాం, దుర్దినాలలో, చెడ్డ దినాలు. ఇప్పటికైనా నీ హృదయం ప్రభువుకి సమర్పించు. రక్షించడానికి ఆయన ప్రాణం పెట్టాడు, కల్వరి శిలువ మీద మరణించాడు, బలియాగమైపోయాడు, ఒకే ఒక్క బలిగా అర్పించబడ్డాడు. ఆ రక్తధారలు ఈ రాత్రి నున్న ప్రాంతంలో కూడా ప్రవహిస్తున్నాయి. ఆ చేతులు నీ కొరకు ఈ రాత్రి కూడా ఎదురు చూస్తున్నాయి. మీలో ఎంతమంది రాత్రి ప్రభు నాతో మాట్లాడారు అన్నవా? అవును అవును, ఎన్నెన్నో సంపాదించాలని వెళ్తున్నా, కానీ నా జీవితంలో ఇది సంపాదించాలని నీతో ప్రభు మాట్లాడితే అలాగే మోకాలు వేసి ప్రార్థన చేయండి, అలాగే మోకాలు వేయండి. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. తర్వాత దైవజనులు ఎంఎస్ పాల్ గారు రెండు మాటలు చెప్తారు. తండ్రి, నీ దైవజనుల ద్వారా మీరు మాట్లాడారు నాయన, మీ కృపతో నింపారు నాయన. ఆ దైవజనుల నోటి నుంచి వచ్చిన ఈ మాట వీరిలో కార్యసిద్ధి కలుగు చేయను కాక ప్రభువా. వీరి బంధువులు, కుటుంబస్తులు, రక్త సంబంధికులు నాయన రక్షణ కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభువా. నాయన, ఎంత సంపాదించిన పేరు, లోకం, జీవితంలో ఎంత అందచందాలు ఎన్ని కలిగి ఉన్నా రక్షణ లేని వారు నాయన ఇదిగో తండ్రి నాయన ఇంకా ఎంతమంది ఉన్నారు, వారందరిని మీరు దర్శించారు. వారి హృదయాలు టర్న్ చేయండి, పరిశుద్ధాత్మ కార్యాన్ని కలుగు చేయండి, పరిశుద్ధాత్మ ఒప్పింప చేయండి, పరిశుద్ధాత్మ ఒప్పింప చేయండి. నీ ద్వారా తప్ప యేసు ప్రభుని ఎవరు ఒప్పుకోగలరు? ఒప్పింప చేయండి, ఒప్పింప చేయండి. నీ కృపతో కప్పండి. ఈ పలకబడిన ప్రతి మాట వారి జీవితాలకి ఆశీర్వాదకరంగా అవునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. దైవజనులు నాయనా మీరు ఇక్కడ నడిపించారు, నిలబెట్టారు, మాట్లాడుకున్నారు. వారికి మంచి ఆరోగ్యాన్ని, వారి కుటుంబాన్ని, వారి పరిచర్యలు నానాటికి బూదిగంతములకు విస్తరింప చేయమని నిలబెట్టమని, ఒక తరము, ఒక బలమైన సమర్పణ కలిగిన ఒక యెహోషువ తరము వారి పరిచర్యలు మీరు లేవనెత్తమని ప్రభా. ఇక్కడున్న ప్రతి బిడ్డని మీరు దర్శించినందుకు స్తుతిస్తూ, నిన్ను ఆరాధిస్తూ, మహిమపరుస్తూ, వారిని వాక్యానికి నీ సన్నిధికి అప్పగించుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.